ఆపస్తంభ శాఖ, కౌండిన్యస గోత్రం, సాఖరే వంశమునకు చెందిన సాయందేవుడు అను బ్రాహ్మణునికి నాగనాథుడు జన్మించెను. నాగనాథునికి దేవరావు, దేవరావునకు గంగాధరుడు జన్మించెను. ఈ గంగాధరునికే గురు చరిత్ర గ్రంథకర్తయగు గంగాధర సరస్వతి జన్మించెను. ఈ గంగాధర సరస్వతి గురు చరిత్ర రచించుటకు పూర్వం విఘ్నములను తొలగించుటకు వినాయకుని స్తుతించెను. చేటల వంటి నీ చెవులను కదుల్చుటచే నీ భక్తుల విఘ్నములన్నీ తీవ్ర గాలి తాకిడికి మేఘములు పారిపోవునట్లు పారిపోవును. అందుకే నిన్ను శూర్పకర్ణుడు అని అందురు. ఈ విశ్వమంతయును నీ ఉదరంలో ఉండుటచే లంబోదరుడు అని అందురు. నడుమునకు నాగబంధనమును కలిగి సర్పయజ్ఞోపవీతమును ధరించి ఉంటివి. త్రిపురాసుర సంహారమునకు ముందు సాక్షాత్తు పరమేశ్వరుడే నిన్ను స్తుతించెను. ఆ మీదటనే ఆయన దైత్య సంహారం చేయుటకు సమర్థుడయ్యెను. ఈ విధంగా అందరి భక్తుల విఘ్నములను తొలగించు ఓ విఘ్నేశ్వర, ఈ గురుచరిత్ర రచనకు ఎటువంటి ఆటంకము కలగనట్లు నన్ను ఆశీర్వదించుము అని చెప్పి గంగాధర సరస్వతి గురు చరిత్ర రచనకు ముందు వినాయకుణ్ణి స్తుతించెను.